భూతాలపై ఉక్కుపాదం, భూ ఆక్రమణపై అక్రమాలపై ప్రభుత్వానికి నివేదిక, శాంతి భద్రతలపై లోతుగా చర్చ, కలెక్టర్ల సదస్సుకు సర్వం సిద్ధం. నేడు జిల్లా కలెక్టర్లు ఎస్పీలతో కీలక సమావేశం. సచివాలయంలో ఉదయం 10 గంటలకు సమావేశం ప్రారంభం. కీలకమైన అంశాలపై కలెక్టర్లకు దిశానిర్దేశం. సదస్సులో CM Chandrababu, deputy CM Pawan Kalyan సూచనలు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్న meeting అయితే మనకు రానే వచ్చింది. సో meeting అయితే స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అవుతుంది అనమాట. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలిసారిగా జిల్లా కలెక్టర్ల సమావేశాన్ని ఏర్పాటు చేసింది. వెలగపూడి సచివాలయంలో 5వ బ్లాక్లో సోమవారం ఉదయం 10 గంటలకు కలెక్టర్ల సదస్సును అయితే ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మొదట 2 రోజుల పాటు సదస్సు నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ సో ఆ తర్వాత ఒక రోజులోనే సమావేశం ముగించాలని నిర్ణయానికి అయితే వచ్చారు. ఈ దశగా సదస్సుకు సంబంధించిన హాజరయ్యే జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఆయా జిల్లాల పరిధిలోని భూ ఆక్రమణపై సమగ్ర నివేదిక తీసుకురావాలని కూడా ప్రభుత్వం వారికి అయితే సూచించింది. దీంతో కీలకమైన సదస్సులో భూ సమస్యలు, అదేవిధంగా ఫిర్యాదులు, అక్రమాలపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరగబోతుందని చెప్పేసి అయితే తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈరోజు ఉద్యోగులకు సంబంధించి మొత్తం ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా రాష్ట్రంలో ఉన్న అతి ముఖ్యమైన ఉద్యోగ వ్యవస్థ అన్ని డిపార్ట్మెంట్లు కూడా meeting అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.